రాజకీయ పార్టీని స్థాపించి దానిని రాజకీయం కోసం కాకుండా ప్రజాసేవ కోసం పాటుపడుతున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పలువురికి ఆదర్శప్రాయుడిగా నిలిచారని దెందులూరు నియోజకవర్గం జనసేన నాయకులు కొఠారు ఆదిశేషు, కొఠారు లక్ష్మి అన్నారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన సందర్భంగా సోమవారం దెందులూరు 10వ వార్డులో భారీ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం ద్వారా ఆయన జన్మదిన వేడుకలను జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో దెందులూరు నియోజకవర్గం జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులతో పాటు స్థానికులు, అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని రక్తనిధికి సహకరించారు.
లేదా అనేది తెలియదులేనని చిరంజీవి అని పవన్ కళ్యాణ్.
దెందులూరు నియోజకవర్గంలో ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈరోజు నియోజకవర్గం మొత్తం కూడా సేవా కార్యక్రమాలు, క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే దానిలో భాగంగా దెందులూరు నియోజకవర్గం దెందులూరు గ్రామంలో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఇక్కడ ఏర్పాటు చేసి డొనేషన్ జన సైనికులు, అలాగే టీడీపీ నాయకులు, టీడీపీ కార్యకర్తలు, శ్రేణులు అందరూ కూడా ఇక్కడికి ఉత్సాహంగా వచ్చి పవన్ కళ్యాణ్ గారి బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటూ ఈరోజు బ్లడ్ డొనేషన్ కూడా చేయడం జరుగుతుంది. అలాగే దెందులూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి 4 మండలాల్లో కూడా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపులు పెట్టడం జరిగింది. అదేవిధంగా సేవా కార్యక్రమాలు, నీడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సేవా కార్యక్రమాల ద్వారా జనసేన పార్టీని, పవన్ కళ్యాణ్ గారిని కూడా జనంలోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ ఆయన ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత మేము జరుపుకుంటున్నటువంటి మొట్టమొదటి జన్మదినం సందర్భంగా జనసేన శ్రేణులందరూ కూడా, అలాగే టీడీపీ శ్రేణులందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమాల్లో పాల్గొని జన్మదిన వేడుకలను జరుపుకోవడం జరుగుతుంది.
జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా దెందులూరు నియోజకవర్గంలో 4 మండలాల్లో పలు సేవా కార్యక్రమాలు జన సైనికులు ఏర్పాటు చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చిన విధంగా క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర, మొక్కలు నాటడం అనేది ఇక్కడ పెట్టారు. చీరల పంపిణీ, రక్తదాన శిబిరాలు 4 మండలాలు మండలానికి 2 శిబిరాల తరపున చొప్పున ఏర్పాటు చేశారు. ఇంకా జన సైనికులు రాత్రి 12 వరకు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సంబరాలు జరుపుకుంటూనే ఉంటారు.